హిందూపురం జిల్లాలో 9 రోజుల పాటు పూజల అనంతరం గురువారం గణనాథుల నిమజ్జనం ఘనంగా జరిగింది. 400 మందికి పైగా విగ్రహాల పురంలో నిమజ్జనానికి తరలు పెట్టుబడి లక్షలాది ప్రజలు వేడుకల్లో పాల్గొన్నారు. టీడీపీ నాయకులు, మున్సిపల్ చైర్మన్ డి రమేష్ కుమార్ పాల్గొని అన్నదాన సేవా కార్యక్రమాలు నిర్వహించారు. హిందూ ముస్లిం సంఘాలు కలిసి యువత నృత్యాలు, డీజే బ్యాండ్తో పట్టణం ఉత్సాహంగా ఊగిపోయింది. విశ్వ హిందూ పరిషత్, టీడీపీ మైనార్టీ సెల్ సేవలు ఘనంగా జరిగాయి.
అందరు భక్తులు అందరు కూడా గమనించాలి. మీరు విగ్రహం ఇటు వస్తున్నారు. మీ విగ్రహం నిమజ్జనం అయిన తర్వాత మీరు ఇక్కడి నుంచి వికెట్ చేయాలి.
హిందూపురం శాంతిపురం ప్రశాంతతకి మారుపేరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్, తెలంగాణ, హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రాల్లో హైదరాబాద్ తర్వాత అత్యంత వైభవంతంగా శోభాయానంగా శోభాయాత్ర గణేష్ నిమజ్జన కార్యక్రమం హిందూపురంలో జరుగుతుంది. ఈ యొక్క నిమజ్జన కార్యక్రమానికి వివిధ రాష్ట్రాల నుంచి కుర్రాలు.